స్వాతంత్ర సమరయోధుల గురించి అందరికీ తెలిసేలా నాటి భారత ప్రధాని ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో విద్యాలయాల్లో, మైదానాల్లో శిలాఫలకాలను చెక్కించి ఏర్పాటు చేశారు. అలాంటి శిలాఫలకం ఒకటి రఘునాథపల్లి మండలం నిడిగొండ ఉన్నత పాఠశాలలో నేటికి పదిలంగా ఉంది. శిలాఫలకంలో ఒకవైపు సమరయోధుల పేర్లు, మరోవైపు దేశ ఐక్యతను చాటే ప్రతిజ్ఞ చెక్కబడి ఉంటుంది. వీరందరూ కూడా దేశ పోరాటంలో అలాగే తెలంగాణ విముక్తి కొరకై సాగినటువంటి పోరాటంలో పాల్గొని ముందుకు సాగినటువంటి ధీరులు, వీరులు వీరందరూ. ఈ యొక్క పోరాటంలో కొంతమంది దొరల దాష్టికానికి, రజాకారుల యొక్క దౌర్జన్యానికి బలైతే మరికొందరు ఈ యొక్క పోరాటంలో ముందుకు సాగి ఆదర్శాన్ని, స్ఫూర్తిని అందించి ముందుకు సాగిన త్యాగధనులు వీరందరూ. నిడిగొండ ఉన్నత పాఠశాలలో ఉన్నటువంటి శిలాఫలకంలో మొత్తం పద్దెనిమిది మంది సమరయోధుల పేర్లు ఉండగా పది మంది వివరాలని ఈ వీడియోలో పొందుపరుస్తూ ఉన్నాం. కె జగన్నాథ్ రెడ్డి గారు గూడూరు, ఏలే నారాయణ గారు, ఏలే వీరయ్య గారు కల్లెం, గబ్బెట మోహన్ రెడ్డి గారు గబ్బెట, కారింగుల నారాయణ రెడ్డి గారు గానుగుపాడు, ముత్తిడి బుచ్చిరెడ్డి గారు జనగాం, కె కృష్ణాజీ గారు, పాముకుంట్ల ఏలయ్య గారు కంచన్పల్లి, సదరాసి నరసయ్య గారు రఘునాథపల్లి, అలాగే రాగిడి నరసింహుల గారి యొక్క ఫోటో వివరాలు మనకు తెలిసినవి. శ్రీ బసిరెడ్డి గారు, యువి శాస్త్రి గారు, టి శంకర్రావు గారు, ఎం లక్ష్మీ నరసయ్య గారు, తాగూర్ శీతల్ సింగ్ గారు, పెళ్లి జగతయ్య గారు, వారంల మల్లయ్య గారు, అంకిరెడ్డి సోమయ్య గారి వివరాలు, చిత్రాలు తెలవాల్సి ఉంది. నిడిగొండ గ్రామ నివాసులైనటువంటి ఎస్ యాదగిరి గారి పేరు కూడా, వారి చిత్రం కూడా దొరకడం జరిగింది. కానీ ఆ శిలాఫలకం ఏ యొక్క గ్రామంలో ఉందో తెలియదు. మన దేశం కోసం అలాగే తెలంగాణలో నిజాంపై జరిగినటువంటి పోరాటంలో మన మన గ్రామాల్లో ఎవరెవరైతే పాల్గొన్నారో వారి వివరాలని తెలుసుకుందాం. వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ వారు ఆచరించినటువంటి వాటిని కొంతైనా ఆచరిస్తూ మన అస్తిత్వాన్ని, మన యొక్క ప్రాంత అభివృద్ధిని అందుకుంటూ ముందుకు సాగుదాం. మాకు ఈ విషయాలను అందించినటువంటి శ్రీ పాలడుగు రత్నాకర్ రావు గారికి, ప్రోత్సహిస్తున్నటువంటి వారికి, ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి వారికి అందరికీ కూడా ధన్యవాదపూర్వక నమస్సులు. జై తెలంగాణ, జై భారత్.